ఆర్ఎంపీ డాక్టర్ కృష్ణ ఎదురుగా ఉన్న పేషెంట్కు మందులు రాసి బయట బెంచ్ మీద ఇంకా ఎవరైనా ఉన్నారా అని గ్రీన్ కర్టన్ పక్కకు చూశాడు. నాగమ్మ నుదుటి మీద చేయి పెట్టుకుని కనిపించింది. ఉన్న పేషెంట్ వెళ్ళగానే లోపలికి వచ్చిన నాగమ్మ నుదుటి మీద కణత పక్కగా చీర చెంగు పట్టుకుని ఉండటం చూసి, ఏమైంది నాగమ్మ, తలనొప్ప అన్నాడు. డాక్టర్ ఎదురుగా కుర్చీలో కూర్చుంటూ, లేదు డాక్టర్ బాబు అని చెయ్యి తీసింది. కొంగు తీయగానే సన్నగా కారుతున్న రక్తం. ఏమైంది, పడినావా అన్నాడు. అవును బాబు, కాలు తొందరుకుని రాయి మీద పడినా అంది నెమ్మదిగా. ఆమెను బెంచ్ మీద పడుకోమని చెప్పి గాయం క్లీన్ చేసినాడు. అది కింద పడిన గాయంలా కనిపించలేదు. మళ్ళీ నా దగ్గర దాస్తున్నావా? ఈసారి దేనితో కొట్టినాడు నీ కొడుకు? చూడు ఎంత సూటిగా తగిలిందో. నాతో అబద్ధాలు చెప్పొద్దు అని చెప్పినా కదా అన్నాడు మందు పెట్టి డ్రెస్సింగ్ చేస్తూ. మాట్లాడలేదు నాగమ్మ. నీవు ఎంత నీ కొడుకును వెనక వేసుకుని వచ్చినా వాడు తాగుడు మానడు. తాగడానికి దుడ్డు కోసం నిన్ను కొట్టక మానడు. ప్రతిసారి దెబ్బ బాగా తగిలితే నా దగ్గరికి వస్తావు. వాడికి బుద్ధి చెప్పమని ఎవరికైనా చెప్పకూడదా? ఈ ఊరి పెద్దాయన దగ్గర పంచాయతీ పెట్టించు. ఇట్లా చేస్తే నీ ఇండ్లు ఎవరికైనా దానం చేస్తా అని కొడుకుని బెదిరించు. ఏం మాట్లాడవు అన్నాడు డాక్టర్. ఆ చిన్న పల్లెలో ఏ సమస్య అయినా ఊరి పెద్ద దగ్గర పంచాయతీ పెట్టి పరిష్కారం చూసుకుంటారు. ఎంతైనా కన్న కొడుకు కదయ్యా, తాగినప్పుడు ఏం చేస్తాడో తెలియదు. కొంచెం దెబ్బకి పంచాయతీకి పోదునా? పోయినా వాళ్ళు నా కొడుకుని తన్ని తరుముకుంటాం మాకొదులు అంటే తల్లినైనా నేనేమి చెయ్యాలి? కన్న కడుపు బాబు, ఏమైనా వాడు నన్నే కదా కొట్టేది అనింది. నీ ఇష్టం, అట్లా మాట్లాడితే నేనేం చేసేది అంటూ తన దగ్గర ఉన్న కొన్ని మాత్రలు ఇచ్చాడు. తీసుకుని ఇంటికి వెళ్ళింది. గాయం బాగా నొప్పిగా ఉంది. 10 ఏళ్ల క్రితం మొగుడు పోయాక కొడుకు గోవిందు ఒక్కడే తనకి దిక్కు అని బాగా చూసుకుంది. కానీ వాడు స్కూల్ ఎగ్గొట్టి పేకాట ఆడటం నేర్చుకున్నాడు. జతైన స్నేహితులెవ్వరూ మంచి నడవడి కాకపోవడంతో తాగుడుకు అలవాటు పడినాడు. చదువు అబ్బలేదు. కూలీకి పంపుదామంటే కూలీ డబ్బులతో 2 రోజులు తాగి పడుండటంతో కూలీకి పిలవడం మానేశారు అందరూ. అయినా ఎట్లనో దుడ్లు సంపాదించి తాగుతున్నాడు. అట్లా పూర్తిగా లేని రోజు అమ్మను కొట్టడం, ఇంట్లో దాచిపెట్టిన డబ్బు తీసుకుని పోవడం ఎక్కువైంది. ఒకరోజు వీళ్ళ వీధిలోనే ఉన్న రామయ్య చెప్పినాడు, నాగక్క, నీ కొడుకు స్కూల్ గ్రౌండ్లో గాంబ్లింగ్ చేస్తా ఉన్నాడు. వాళ్ళు క్రికెట్ మ్యాచ్ బెట్టింగులు చేస్తా ఉన్నాడంట. ఈ మధ్య పోలీసులు ఇలాంటి వాళ్ళ మీద నిఘా పెట్టి అరెస్ట్ చేస్తా ఉన్నారంట. నిన్న పక్క పల్లెలో ఇట్లా చేస్తే 10 మంది పిల్లకాయల్ని పోలీస్ స్టేషన్కు పట్టకపోయినారంట.
కొంచెం చెప్పి చూడు. పోలీస్ కేసైతే ఇడిపించుకునేదానికి శానా దుడ్లు ఖర్చయితాయి అని చెప్పినాడు. ఆ రోజు రాత్రి తాగి వచ్చిన గోవిందుని నిలదీసింది. తప్పుడు పనులు చేసి పోలీసోళ్ళు పట్టకపోతే నేను నిన్ను చూడటానికి కూడా రాను అని కూడా చెప్పింది. నువ్వేమైనా దుడ్లిస్తున్నావా? కంటే సరిపాయనా అంటున్న కొడుకు చేయి పట్టి లాగి ముఖం మీద నొక్కుతూ, ఏందిరా కనినందుకు సాకలేదా? సంపాదించే వయసు వచ్చినా ఇంకా నా దుడ్డు పీక్కొని పోతా ఉండవు. నీ తాగుడు చూస్తా ఉంటే నాకంటే ముందు నీవే పోయేటట్టున్నావు. ఈ వయసులో తల్లిని చూసుకుందామని లేదు కానీ ఎందుకు కన్నావు అని అంటున్నావు అని రెండు చేతులతో తోసింది. బాగా తాగి ఉన్నాడేమో దబ్బున కూలబడ్డాడు గోవిందు. చాల్లే లేయ్, సంగటి ఉంది తిందువు కానీ అని తట్టలో సంగటి గొజ్జు వేసి పెట్టింది ముందర. నాకు ఆకలి లేదులే, నీవే తిను, ఎప్పుడూ తిడతా ఉంటావు కదా. రేపు మేమందరూ టౌన్కు పోతా ఉండాం, ఆడ పనులున్నాయి చేయడానికి అని చెప్పినారంట. 10 మంది కావాలట. ఈసారి దుడ్లు తెచ్చి ఇవ్వకపోతే నా పేరు గోవిందే కాదు. నేను వెళ్ళిపోతే నీ కళ్ళు చల్లబడతాయి అని చాప మీద పడుకున్నాడు. నిద్రపోతున్న కొడుకు తల మీద చెయ్యి వేసి నిమురుతూ, అట్లనే పోయిరా నాయనా, బయట ప్రపంచం ఎట్లా ఉందో తెలుస్తుంది. నాలుగు రాళ్ళు సంపాదించి వెనక్కి వేస్తే నేనే కదా సంతోషపడేది అని వాడి పక్కనే పడుకుంటూ మీద చెయ్యి వేసింది. వాడు చెప్పిన కబురు మనసుకు హాయిగా ఉంది. పోనీ బాగుపడతాడు అనుకుంటూ నిద్రపోయింది నాగమ్మ. పొద్దున్న లేవగానే గోవిందు జతగాళ్ళు వీరేసు, లచ్చన్న, మల్లేసు వచ్చినారు. అందరూ కలుసుకొని పోతా ఉన్నారంట. ఉతికి పెట్టిన 2 షర్ట్లు, ప్యాంట్లు, లుంగీ, టవలు అన్నీ ఒక చిన్న బ్యాగులో సర్ది ఇచ్చింది. పక్కకు పిలిచి ఇందా అని 100 రూపాయలు చేతిలో పెట్టింది. అందరూ బాగా పనిచేసి సంపాదించుకోండి నాయనా, అప్పుడప్పుడు వస్తూ ఉండండి అనింది వాళ్ళతో. బయలుదేరిన వాళ్ళు కనిపించేంత దూరం చూసి కళ్ళు నీళ్లు తుడుచుకుంటూ లోపలికి నడిచింది. ఇన్నాళ్లకు దేవుడు నా కష్టాలను చూసినాడు అనుకుంది. ఒక 10 రోజులు గడిచినాయి. గోవిందు టౌన్కు పోవడం అందరికీ చెప్పింది. ఇంకా కష్టాలు తీరినట్లే అని సంతోషపడింది. కూలికి పోయి తనకు తగ్గ పనులు చేస్తూ ఉంది. ఇప్పుడు కొడుకు ప్రయోజకుడు అయ్యి వస్తాడు కాబట్టి వాడికి పెళ్లి చేయాలా, తను ఎన్నాళ్ళు ఉంటుంది, పెళ్లి చేస్తే వాడికి ఒక తోడు ఉంటుంది అని యోచన చేసింది. 15 రోజులు గడిచినాక పొద్దున్న ఇంట్లోకి వచ్చినాడు గోవిందు. బట్టలంతా మాసిపోయి ఉన్నాయి. ఏవ్రా గోవిందు, అక్కడ పనులు అయిపోయినాయా అని అడిగింది. అమ్మ, పనులు సరిగ్గా లేవు అక్కడ, అందుకే వచ్చేసిన అని బయటకు చూస్తూ రాయే అన్నాడు. లోపలికి వస్తున్న ఒక 30 ఏళ్ల వయసు ఆమె వెంట 7 ఏళ్ల బిడ్డ లోపలికి వచ్చినారు. ఎవర్రా అర్థం కాక వాళ్ళను అయోమయంగా చూసింది. దీని పేరు రంగి, అది కూతురు శాంత. దీనికాడే ఇంత బువ్వ దొరికేది ఆడ. టౌన్కు తీసుకుపోయిన వాళ్ళు మా చేత తప్పుడు పనులు చేయించినారు.
ఆళ్లకు మత్తు సామాన్లు, ఇసుక లాంటివి మేం బార్డర్ దాటించాల. అట్లా చేస్తా ఉంటే పోలీసులు పట్టుకుని జైల్లో వేసినారు. పని చేసిన చోట మాకు అన్నం కోసరం ఈ రంగిని పెట్టుకున్నారు. నన్ను పోలీసోళ్ళ నుంచి ఇడిపించింది ఈమె. అందుకే పెళ్లి చేసుకుంటా నాతోనే ఉండు అని బొట్టు కట్టినా. నీ తోడుగా ఉంటుంది. బాగా కష్టపడి పని చేస్తుంది అంటూ అమ్మను చూసినాడు గోవిందు. మరి ఆ పిల్ల? అర్థం కాలా నాగమ్మకు. రంగి మొగుడు యాక్సిడెంట్లో సచ్చి 2 ఏళ్ళు అయ్యిందట. వాళ్ళ కూతురే ఈ శాంత. అప్పుడు తేరుకుంది నాగమ్మ. బాగా కోపం వచ్చింది. ఏందిరా నువ్వు చెప్పేది? అంతా నేను ఇంటాను అనుకున్నావా? నీకంటే 10 ఏళ్ళు పెద్దగుంది ఈ అమ్మను తోడుకునొచ్చి నా పెళ్ళామంటున్నావు. పైగా 7 ఏళ్ల కూతురును కూడా నీ కూతురుగా చూస్తావా? ఊర్లో వాళ్ళు ముఖాన ఉమ్ముతారు. థూ అని కేకరించింది. తల వంచుకుని నిలబడ్డ రంగిని చూసి ఇంకా మండింది నాగమ్మకు. ఏందమ్మా, మొగుడు చచ్చిన దానివి ఇంత పెద్ద కూతుర్ను ఉంచుకొని ఇప్పుడు నీకు పెళ్లి కావాల్సి వచ్చిందా? దానికి నీకు నా కొడుకే దొరికినాడా? నీకైనా సిగ్గులేదా? బొట్టు కట్టించుకొని నేరుగా కాపురానికి వస్తావా? తుతు ఈసడించుకుంది నాగమ్మ. రంగి తల ఎత్తలేదు. శాంతం మాత్రం వాళ్ళమ్మ చేయి పట్టుకుని, అమ్మా వెళ్ళిపోదామే, అవ్వా మేము వెళ్ళిపోతాం అంది నాగమ్మతో.
నువ్వేమైనానమ్మా, నేను రంగిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి చేసుకున్నాను. ఇందులో దాని తప్పేమీ లేదు. నీకిష్టం లేకపోతే చెప్పు, ఇప్పుడే వెళ్ళిపోతాం
అని కోపంగా అంటున్న కొడుకును కాకుండా అవ్వా అన్న శాంతను చూసింది నాగమ్మ. ఏమనుకుందో గాని దగ్గరగా వెళ్ళి శాంత చేయి పట్టుకొని, పద లోపలికి అన్నం పెడతా అంది. వాతావరణం కొంచెం చల్లబడగానే తన చేతిలో బ్యాగును ఒక మూలన పెట్టి నాగమ్మ వెంట నడిచింది రంగి. అమ్మ సరే అన్నట్టుగా అనిపించి తేలికగా గాలి పీల్చుకున్నాడు గోవిందు. పొయ్యి మీద ఎసరు పెట్టి ఇంట్లో ఉన్న అన్నం ముందుగా శాంతకు పెట్టింది నాగమ్మ. రంగి ఊరకనే ఉండకుండా బియ్యం ఎక్కడ ఉన్నాయని అడుగుతూ తనకు తోచిన పని చేయడానికి సిద్ధపడటం చూసి ఆమె పనిమంతురాలని గ్రహించింది నాగమ్మ. బియ్యం కడిగి ఇవ్వమని ఇచ్చింది. ఎసరు కాగగానే బియ్యం అందులో వేసి కలియబెడుతూ పొయ్యి ముందే కూర్చొని యోచన చేయసాగింది. ఈరోజు జరిగిందంతా ఒక కలలాగా ఉంది. తనకంటే పెద్దదైనదే కాకుండా బిడ్డ తల్లిని కొడుకు చెప్పా చేయకుండా పెళ్లి చేసుకొని మరీ తీసుకురావటం మనసుకు కష్టం వేసింది. కానీ ఏ సంపాదన లేకుండా తాగుబోతుగా ఉన్న గోవిందుకు పిల్లనిచ్చేవారెవరు? ఈ పిల్ల కష్టం చేసుకొని బతికేలా ఉంది. నేను పోయినా వాడిని చూసుకుంటుందేమో, దిక్కులేనిది. పైగా ఎదుగుతున్న పిల్ల ఉందనైనా వాడిని బాగా చూసుకుంటుందేమో. ఆ చిన్న పిల్ల కూడా అవ్వ అని ఎంతో ఆప్యాయంగా పిలిచింది. అవ్వకు ఇష్టం లేదు కదా, వెళ్ళిపోదామని ఎంత తొందరగా గ్రహించింది. శాంత ఎవరికి పుట్టిందైనా అవ్వ అనడంతో తన మనసు దోచుకుంది. ఆ పిల్ల స్పర్శ తనలోని తల్లిని తట్టి లేపింది. తండ్రి పోయినాడు,
ఇప్పుడు అమ్మ చేసుకున్న వాడే తండ్రి అన్న భావన ఆ పిల్లకు వస్తుంది. ఊర్లో వాళ్లకు ఏదో విధంగా చెప్పొచ్చు. వీళ్ళు ఇక్కడ ఉండటం తనకు కూడా ముసలి వయసులో ఆసరానే కదా. రంగి కూడా తన మంచితనంతో గోవిందును సరిచేసుకుంటుందేమో. ఈ పిల్ల కోసమే గోవింద్ టౌన్కి వెళ్ళినాడేమో. అదే దేవుడు తనకు చేస్తున్న సహాయమేమో. అలాంటి ఆలోచనలతో మనసుకు భారం తగ్గింది. అన్నం రెడీ అయింది. అమ్మా, నీవు పక్కకు జరుగు, నేను పొయ్యి ఆర్పేసి క్లీన్ చేస్తా అని కొంగు దోపి ముందుకు వచ్చింది రంగి. మారు మాట్లాడకుండా లేచింది నాగమ్మ. ఆ పని పూర్తి అయినాక కొంచెం పచ్చి పులుసు చేస్తా, చింతపండు ఎక్కడ ఉంది చెప్పమ్మా అన్న రంగిని ఈసారి కొత్తగా అనిపించలేదు నాగమ్మకు. ఆప్యాయంగా అమ్మా అన్న పిలుపు మనసును కదిలించింది. పోనీ అంతా మన మంచికే అనిపించి చింతపండు చేతిలో పెట్టింది. చింతపండు పిసికి పచ్చిమిరప, ఎర్రగడ్డలు అక్కడే ఉన్న రోట్లో దంచుకుని కలిపింది రంగి. అంతవరకు సందులో ఉన్న వేప చెట్టు దగ్గర కూర్చున్న గోవిందు లోపలికి వచ్చినాడు. గోవిందుకు అన్నం గుజ్జు వేసి, అమ్మా నీవు కూడా రా భోంచేద్దాం అని అన్నం కింద పెట్టింది. రెండు ఆకులు వేసి నీళ్లు పెట్టింది. గోవిందు భోంచేసి వెళ్ళినాక మెల్లగా తన సంగతులు చెప్పింది. చిన్నప్పుడే తల్లిపోతే మేనమామ ఇంట్లో చాలా కష్టాలు పడి చివరకు ఒక పెద్ద వయసు ఉన్న వాడికి ఇచ్చి పెళ్లి చేయడం, శాంతం పుట్టడం, తర్వాత కూలి పనులకు వెళుతూ మొగుడు యాక్సిడెంట్లో పోవడం, కొన్నాళ్లకు కూలోళ్లకు రాత్రిపూట వండి పెట్టి కూతుర్ని పెంచడం, గోవిందు పరిచయం, పోలీసుల నుండి గోవిందును విడిపించినాక పెళ్లి చేసుకుంటా అంటే కూడా మొదట ఒప్పుకోక తర్వాత తాను కూతురు బతకడానికి ఒక ఆసరా అవసరం అనిపించి పెళ్లి చేసుకుని ఇక్కడకు రావటం అన్నీ చెప్పింది.
మారు మాట్లాడకుండా వినింది నాగమ్మ.
అమ్మా, నీకు కొడుకంటే శానా ఇష్టమని, మా అమ్మ నిన్నేమీ అనదని చెప్పినాడు. నేను నిన్ను అత్తమ్మ అనే కంటే అమ్మ అంటే బాగుంటుందనిపించింది అని నాగమ్మ కాళ్ళు పట్టుకుంది రంగి. రంగి తల మీద చేయి వేసి ఒక మూలను కూర్చున్న శాంతను ఇక్కడ స్కూల్లో చేరు పాప, నేను చదివిస్తా అంటే శాంత సంతోషంగా అట్టాగే అవ్వా అనింది మనసారా నవ్వుతూ. రోజులు గడుస్తున్నాయి. నా కొడుకు రంగిని మెచ్చి చేసుకున్నాడని ఊర్లో అందరికీ ధైర్యంగా చెప్పింది నాగమ్మ. శాంతను స్కూల్లో వేసింది. రంగిని తనతో పాటు కూలికి తీసుకుని పోసాగింది. గోవింద దంపతులు గుడిసెలో పడుకుంటే తాను శాంత ఇంటి ముందు ఉన్న వాసరాలో పడుకుంటూ ఉన్నారు. రంగి కూలి పని బాగా చేస్తుంది అని కూలి కూడా ఎక్కువ వచ్చేది. అంతా అత్తకు ఇచ్చేది. గోవిందు చిన్న చిన్న పనులకు వెళ్ళినా ఎక్కడా కుదరకపోవడం లేదు. దానితో తాగుడు ఎక్కువైంది. ఇంట్లో దాచిపెట్టిన డబ్బులు ఉండనిచ్చేవాడు కాదు. ఒక పక్కన తల్లి, ఇంకో పక్కన పెండ్లాము తిడుతా ఉంటే తాగుడు ఇంకా ఎక్కువైంది. తిరగబడి రంగిని కొట్టడం చేస్తున్నాడు. అడ్డం పడిన తల్లిని కూడా కొడతాడు. ఆ దెబ్బలకి అప్పుడప్పుడు ఊర్లో డాక్టర్ దగ్గరికి పోతా ఉన్నారు. వాడిని మళ్ళీ టౌన్కు పంపించేయి నాగమ్మ, తన సంసారం కోసమైనా ఎక్కడైనా పని కుదురుకుంటాడేమో అని సలహా ఇచ్చాడు డాక్టర్ బాబు. దానితో టౌన్కు పొమ్మని బలవంతం చేసినారు గోవిందును. గోవిందుకు కూడా అదే మేలు అనిపించిందేమో ఒకరోజు చెప్పా చేయకుండా టౌన్కు వెళ్ళినాడు. వాడు టౌన్ బస్ ఎక్కినాడని కొంతమంది చెప్పడంతో పోనీ మంచిది అనుకున్నారు. ఒక నెల రోజులకు వచ్చినాడు.
డబ్బు తెచ్చి చూడు, సంపాదించలేను అన్నావు కదా అని అమ్మతో అన్నాడు. ఒక వారంలోనే తెచ్చిన దుడ్లంతా తాగుడికే సరిపోతా ఉంటే బాగా తిట్టింది నాగమ్మ. మళ్ళీ టౌన్కి వెళ్ళినాడు. గోవిందు డబ్బులు తెస్తాడని ఎదురు చూడక రంగి, నాగమ్మ కూడా కూలికి వెళ్తూ ఉన్నారు. శాంత స్కూలుకి పోతా ఉంది. మధ్యాహ్న భోజన పథకం ఉంది కాబట్టి అక్కడే భోంచేసి సాయంకాలం ఇంటికి వస్తుంది. ఒకరోజు శాంతకి జ్వరం అని ఇంట్లోనే ఉండిపోయింది. తలుపు దగ్గరగా వేసుకుని నాగమ్మ, రంగి కూలికి వెళ్ళినారు. నాగమ్మ కొంచెం నడుము నొప్పిగా ఉంటే రంగితో నేను ఇంటికి వెళ్ళిపోతా, పాప కూడా ఇంట్లో ఉంది కదా, తోడుగా ఉంటాలే అని ఇంటికి బయలుదేరింది. ఇంటికి రాగానే తలుపు వారగా తెరిచి ఉంటే శాంత బయటకు గాని వచ్చిందా అనుకుంటూ తలుపు తోసింది. లోపల దృశ్యం చూసి మతిపోయింది. గోవిందు శాంత నోరు మూసి మీద పడుకున్నాడు. అతన్ని చేతులతో కొడుతూ ఉంది శాంత మూలుగుతూ. మతిపోయింది నాగమ్మకు. వెంటనే తేరుకొని పక్కన ఉన్న రోకలి తీసుకుని బలంగా గోవిందు తలపై ఒక వేటు వేసింది నాగమ్మ. అబ్బా అంటూ వెల్లెలకలా పడ్డాడు గోవిందు. తలలో నుండి రక్తం కారుతా ఉంది. గిలగిలా కొట్టుకుంటున్న నాగమ్మ ఆ పక్కకు చూడకుండా పెళ్ళామెవరో బిడ్డెవరో తెలియలేదా దొంగ సచ్చినోడా అని ఉరిమి చూస్తూ శాంతను పైకి లేపి గుండెలకు హత్తుకుంది. ఆ పిల్ల మాట్లాడలేక వెక్కుతూ ఉంది. శాంతను ఒళ్ళో కూర్చోబెట్టుకుని అప్పుడు చూసింది గోవిందుని. స్పృహ తప్పినట్టు ఉన్నాడు. కామంతో కళ్ళు మూసుకుపోయిన కొడుకును చూసి ఆమెకు జాలి కలగలేదు. అసహ్యం వేసింది. మెల్లగా లేచింది. శాంతను అడిగింది గోవిందు ఎప్పుడు వచ్చినాడని. అప్పుడే వచ్చినాడు అని కష్టంగా చెప్పింది శాంత. వెంటనే లేచి గోవిందు మీద నీళ్లు చల్లింది. చలనం లేదు. అనుమానం వేసింది. ఒక క్షణంలో ఏం చేయాలో నిర్ణయించుకుంది. రోకలి తీసి తన చేతి మీద కొట్టుకుంది. దెబ్బకు చర్మం కమిలిపోయింది. ఒకచోట రక్తం కారింది. ఆశ్చర్యంగా చూస్తున్న శాంతను దేనికి మాట్లాడవద్దు అని చెప్పి సైగ చేసింది. తలుపు తెరిచి గట్టిగా కేకలు పెట్టింది. నా కొడుకు పడిపోయినాడు, రండి రండి అని. చుట్టుపక్కల వాళ్ళు వచ్చినారు. తాగి వచ్చి దుడ్ల కోసం తన రోకలితో కొట్టినాడని, తాను కోపంతో తోస్తే వెళ్ళి రోలు మీద పడినాడని,
ఎప్పుడూ దెబ్బలు తినే తాను ఈసారి కోపంతో తోసిందని చెబుతూ బోరుబోరున ఏడ్చింది నాగమ్మ. రంగికి తెలిసి ఇంటికి వచ్చేసరికి ఇంత పని జరిగిందా అని ఏడ్చింది. ఊరి వాళ్ళు 108కి ఫోన్ చేసినా వాళ్ళు వచ్చి శ్వాస లేదని చెప్పినారు. గోవిందు ఎప్పుడూ తల్లిని కొట్టి హింసించేవాడని అందరికీ తెలుసు కాబట్టి ఎవరూ అనుమానం పడలేదు. నాగమ్మ దెబ్బలకు కట్టట్టిన డాక్టర్ బాబుకు మాత్రం కొద్దిగా అర్థమైనట్టు అనిపించింది. స్త్రీ ప్రేమతో తల్లిగా అపరిమితమైన ఇష్టం చూపి అన్నపూర్ణగా ఉన్న చెడుని శిక్షించే దుర్గలా మహిషాసుర మర్దిని కూడా కాగలదని నిరూపించే ఆమె ఒక శక్తి అని నాగమ్మని గూర్చి అనుకున్నాడు డాక్టర్ బాబు.